హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మా చిన్ని కిచెన్ని చూపిస్తున్నాను. కిచెన్ చిన్నగా ఉన్నా సరే ఎలా నీట్గా అందంగా సర్దుకోవచ్చు అనేది వీడియో. అలాగే చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇదిగోండి, ఇదే మా చిన్ని కిచెన్ అనమాట. చాలా చిన్నగా ఉంటుంది కిచెన్ అయితే మాది. ఎందుకంటే ఇల్లు చిన్నగా ఉంటుంది కదా, ఆ ఇల్లుకి తగ్గట్టే కిచెన్ కూడా చిన్నదనమాట. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే నీకు తగ్గట్టే చిన్ని కిచెన్ చిన్నగా భలే ఉంది అని చెప్పి అంటారు. అయితే ఎంత చిన్న కిచెన్ అంటే మీకు వీడియోస్లో ఎలా కనబడుతుందో ఏంటో నాకైతే తెలియదు, కానీ ఎంత చిన్నగా ఉంటుందంటే మా కిచెన్ ఒక ఇద్దరు కలిసి కుక్ చేయొచ్చండి. ఇద్దరు కలిసి కుక్ చేయొచ్చు అనమాట. ఇంకొక పర్సన్ ఎవరు వచ్చినా సరే ఇంకా కిచెన్ సరిపోదు, ఇరుకైపోతుంది. ఒక ఇద్దరు కలిసి కుక్ చేయొచ్చు, అంత చిన్నగా ఉంటుంది. మీకు వీడియోస్లో ఎలా కనబడుతుందో మరి ఏమో నాకు తెలియదు, కానీ అంత చిన్నగా ఉంటుంది అనమాట. మీకు ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, ఒక ఇద్దరు కలిసి కుక్ చేయొచ్చు, ఇంకొకరు ఎవరు వచ్చినా సరిపోదు. అయితే కిచెన్ పెద్దగా ఉంటే పర్లేదు, అదే కనుక చిన్నగా ఉంటే సామాన్లు ఎలా సర్దుకోవాలంటే మట్టుకి చాలా కష్టము. ఫస్ట్లో అయితే నాకు పెళ్ళైన కొత్తలో అయితే అస్సలు కిచెన్ సామాన్లు సర్దుకోవడం వచ్చేది కాదు, ఈ ఇబ్బంది పడిపోయేదాన్ని. ఈ ఏమో కబోర్డ్స్ ఏమో పెద్ద పెద్దగా కట్టేశారు అర అరలంతా కూడా. ఈ అరలన్నీ డబ్బాలతో నింపడానికేమో బోల్డ్ బోల్డ్ డబ్బాలు పెట్టేసేదాన్ని. ఉండేదేమో చిన్న ఫ్యామిలీ, ఉండేదేమో ఇద్దరు ముగ్గురమే కదా, ఏ బోల్డ్ బోల్డ్ సామాన్లు పెట్టేసేదాన్ని. అరలన్నీ నింపడానికి ఖాళీగా ఏం వదిలేస్తామని చెప్పి ఎక్కర్లేని డబ్బాలన్నీ తెచ్చేసి పెట్టేసేదాన్ని. అవి ఏమో కిచెన్ చిన్నది మూల ఇక్కడ ఏమో వంట చేస్తానా, ఇక్కడ నుంచి జిడ్డు దుమ్ము పడిపోయి ఇంకో కిటికీ ఏమో ఈదెంపు, ఆ కిటికీ తీస్తే దుమ్ము వచ్చేస్తుంది. ఆ దిమ్ము ఆ దుమ్మంతా కూడా డబ్బాల మీద పడిపోవడమే. ఇంకా అత్తమామ తీసి తోముకున్నట్టు ఉండేదన్నమాట. ఇంకా అలా కాదని చెప్పి ఇంకా తర్వాత తర్వాత కొంత నేర్చుకుని అన్నీ కొంత తెలిసాక అప్పుడు ఇప్పుడు అయితే మొత్తం అంతా సింపుల్లోకి వచ్చేసాను. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి, ఒక టూ ఇయర్స్ నుంచి ఇంకా మొత్తానికి అయితే ఇంకా బాగా సింపుల్గా సర్దేసుకుంటున్నాను అనమాట. అంటే ఏం చేస్తున్నానంటే ఇవరకు తెలియక అన్ని డబ్బాలు పెట్టేసుకునేదాన్ని. ఇప్పుడు అలా కాకుండా నాకు ఏ అయితే అవసరం వస్తాయో అయ్యే పెట్టుకుంటున్నాను, ఇంకా మిగిలిన ఏమీ నేను పెట్టుకుంటలేదు. ఫస్ట్ అండి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మనకి కిచెన్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏదన్నా ఉందంటే ఈ సామాన్ స్టాండ్ అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు అందరికీ ఉంటుంది. కబోర్డ్స్ ఉన్న వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ కబోర్డ్స్ లేని వాళ్ళ సంగతి చెప్తున్నాను నేను. ఇప్పుడైతే అందరికీ ఉంటుంది. ఒకవేళ లేకపోతే కనుక కంపల్సరీ సామాన్ స్టాండ్ అయితే కొనేసుకోండి. నాకైతే మా హస్బెండ్ ఇల్లు కట్టినప్పుడే ఇక్కడ సపరేట్గా ప్లేస్ అరేంజ్ చేస్తారనమాట సామాన్ స్టాండ్కి అని చెప్పి కొలుసు మరీ కట్టారంట ఈ కబోర్డు. అందుకున్న ఇంకా కట్టే ఉంది కదా, ఇంకా కొనేసుకుని వచ్చేసి ఇంక వెంటనే ఇంట్లో పెట్టేసాను నేనైతేను. మామూలుగా అయితే కిచెన్లోని సేమ్ ఇలాంటి అరలే ఇక్కడ కూడా తీసేసారనుకోండి, నాకు ఇది పెట్టుకోవడం సరి పెట్టుకోవడానికి వీలు అయ్యేది కాదు. అందుకని మామూలుగా అయితే పెట్టుకోవడానికి వీలయ్యేది కాదు. కానీ ఇక్కడ ఇక్కడ ఇక్కడలా కాకుండా ఇక్కడ ఏం చేశారంటే సపరేట్గా కట్టేశారనమాట. మామూలుగా కొలత వేసుకుని వచ్చి మరీ కట్టారంట ఈ కబోర్డ్ ఒకటిని, దీనికోసం, ఈ సామాన్ స్టాండ్ కోసం. ఇంకా అందుకని కొని తెచ్చుకోగానే చక్కగా పెట్టేసుకున్నాను. మామూలుగా ఈ ప్లే ఇది పెట్టుకోవడానికి ప్లేస్ లేని వాళ్ళకి కిచెన్లో ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుందంటే, ఇదిగోండి ఇక్కడ సింక్ ఉంది కదా, సింక్కి పైన కానీ ఇక ఇక్కడ కానీ లేకపోతే ఇక్కడ కానీ పెట్టుకుంటే సామాన్ స్టాండ్ చాలా బాగుంటుందండి. నేను చాలామంది ఇళ్ళల్లో చూసాను, మనకి అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే సామాన్లు తోమేసుకున్నాక పెట్టుకోవడానికి ఏంటి, గమ్మున తీసుకోవడానికి ఏంటి, చాలా వీలుగా ఉంటుంది. కాబట్టి ఇలా సామాన్ స్టాండ్ ఉంటే సరే సరే. ఒకవేళ సామాన్ స్టాండ్ ఒకవేళ లేకపోతే కనుక, ఒకవేళ కొనుక్కున్న పెట్టుకోవడానికి ప్లేస్ లేకపోయినా సరే మీరు కిచెన్ సింక్ ఉంటుంది కదా, సింక్ పైన కానీ పక్కకు కానీ పెట్టుకోవడానికి ట్రై చేయండి. లుక్ కూడా చాలా బాగుంటుంది, చూడడానికి కూడా అందం వస్తుంది అనమాట. నాకు ఇది ఇది కట్టేసి ఉంచారు కాబట్టి నేను ఇక్కడ పెట్టుకున్నాను, లేకపోతే నేను ఇంక ఇక్కడే పెట్టుకునేదాన్ని. ఇంకా సామాన్ల సంగతి వస్తే చూసారా, ఇంత ఇలాగే ఉంటుంది. ఇది కొన్న కొత్తలో అయితే ఎన్ని అరలు ఉంటాయి కదా, ఈ అరలన్నిటిలోని సామాన్లు తెగ పెట్టేసేదాన్ని అనమాట. అంటే తెలియక ఇంకా ఇంట్లో గ్లాసులు గిన్నెలు అవన్నీ కొనిస్తారు కదా అత్తయ్య గారు వాళ్ళు, అమ్మ వాళ్ళు, ఇంకా అవన్నీ పెట్టేసేదాన్ని, మొత్తం అన్నీ కొనేసి అన్నీ పెట్టేసేదాన్ని. పెట్టేస్తే ఇంకా మేము ఉండేది కదా ముగ్గురమే కదా, చిన్న ఫ్యామిలీ అయినా సరే ఆ సామాన్లు అన్నీ కొన్ని రోజులకే పోయి దుమ్ము పట్టేసి తుప్పు పట్టేసి అలా పడితే అలా అయిపోయినాయి అనమాట. అప్పుడు వచ్చి ఇలా కాదు అని చెప్పి ఇంకా తర్వాత చాలా సామాన్లు తీసేసి శుభ్రంగా తోమేసి మూటలు కట్టేసి అటు మామూలుగా అటుకు మీద పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా ఇప్పుడు ఫంక్షన్స్కి ఇలా వస్తాయి కదా, ఇంకా ఫంక్షన్స్ తగులుతూ ఉంటే చాలు ఈ ఒక సామాన్లు వేసేస్తున్నారు. ఇంకా ఆ సామాన్లు ఏం చేస్తున్నానంటే ఇప్పుడు తీయట్లేదు, తీయకుండా శుభ్రంగా ప్యాకింగ్ పరంగానే పెట్టేసుకుంటున్నాను కబోర్డ్స్లో అయితేను. ఇంకా ఆల్రెడీ వాడేసిన మట్టుకు శుభ్రంగా తోమేసి ప్యాక్ చేసి అడుగుల మీద వేసేసాను. ప్రస్తుతానికి నా సామాన్లు నేను ఎలా సర్దుకున్నాను అంటే చాలా సింపుల్ అనమాట. గ్లాసులు అయితే ఒక అర డజనే పెడతానండి, అంతకంటే ఎక్కువ నేను వాడను. చాలా గ్లాసులు ఉండే, దగ్గర దగ్గరగా ఒక ముప్పై నలభై గ్లాసులు ఉన్నాయి మా ఇంట్లో. అయితే నేను ఏం చేస్తానంటే ఆ గ్లాసులన్నీ నీ గ్లాసులో గ్లాస్ వేసేసి, ఇవరకైతే అన్ని గ్లాసులు పెట్టేసేదాన్ని, తెలియక అన్ని గ్లాసులు పెట్టేసేదాన్ని అనమాట. ఇందులో గ్లాసులో వేసి గ్లాసు, గ్లాసులో వేసి గ్లాసు పెట్టేసేదాన్ని, లేకపోతే ఇలా వరుసగా పెట్టేసి వెనకాల వరుసగా లైన్గా పెట్టేసేదాన్ని. ఇంకా త ఎందుకు ఉండేది ముగ్గురు, దానికి కూడా మేము మంచిగా అయితే గ్లాసులో తాగమండి, వాటర్ బాటిల్సే. మేము మా మా ఆయన గారికి ఒక వాటర్ బాటిల్, నాకు ఒక వాటర్ బాటిల్, మా తనుష్కి ఒక వాటర్ బాటిల్, వాటర్ బాటిల్స్లే వాడతాము. ఈ గ్లాసులు అయితే పెరుగు, మజ్జిగ, లేకపోతే పాలు ఎప్పుడన్నా, లేకపోతే డ్రింక్స్ ఎవరైనా చుట్టాలు వస్తే డ్రింక్స్ ఇవ్వటానికి యూజ్ చేస్తాను. అందుకనే ఏం చేస్తానంటే ఒక అర డజన్ మట్టికి పైన పెట్టుకున్నాను. ఇంకా మిగిలినవన్నీ కబోర్డ్స్లో పెట్టేసాను లోన కవరింగ్ చేసేసి. ఒకవేళ అంతగా సరిపోయి అయినా అంతకు మించి ఎక్కువ రిలేటివ్స్ రిలేటివ్స్ ఎవరు వచ్చినా సరే మనం ఎక్కువ ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే ప్లాస్టిక్ గ్లాసులే యూజ్ చేస్తున్నాం, పేపర్ గ్లాసులు. ఇంకెందుకు అలాంటప్పుడు వేస్ట్ చేసుకోవడం, కాకపోతే మనకి పని తప్ప వేరేది ఏమి ఉండదండి. కాబట్టి సామాన్ల దగ్గర మట్టుకి మీకు మీ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అనుకోండి, మీకు ఎన్ని గ్లాసులు యూజ్ అయితే అన్నీ పైన ఉంచుకోండి, మిగిలిన లోన్ పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టీ గ్లాసెస్ అయితే కూడా అంతే, టీ గ్లాసులు కూడా అంతే, ఒక అర డజనే ఉంటాయి. మిగిలిన అన్నీ కూడానేమో కబోర్డ్స్లోని లోన పెట్టేసాను. అన్నీ శుభ్రంగా తోమేసుకుని మా మామూలుగా మూటలు కట్టేసి అందులో పక్కన పెట్టేసుకున్నాను. టీ గ్లాసులు కూడా ఒక అర డజనే ఉంటాయి, ఎందుకంటే చిన్న ఫ్యామిలీ కూడా ఒక అర డజన్ సరిపోతాయండి. అవి కూడా నేను అన్నీ యూజ్ చేయను. ఎప్పుడన్నా ఎవరన్నా వస్తే కనుక కప్స్లో వేసేస్తాను. కప్స్ కూడా కిచెన్లో పెట్టను నేను, అవి జిడ్డెక్కిపోతాయి అని చెప్పి అవి లోన కబోర్డ్స్ మామూలుగా బెడ్రూమ్లో దాచేస్తాను అనమాట. ఒక కబోర్డ్ ఖాళీగా ఉంటుంది, ఆ ప్యాకింగ్ లోనే ఉంటుంది. ఎప్పుడైనా ఎవరైనా వస్తే మటుకు తీసిస్తాను. ఈ మామూలుగా ఇంట్లో ఎవరన్నా అత్తయ్య గారు ఎవరన్నా మామయ్య గారు ఎవరైనా వస్తే కనుక తాగడానికి మట్టుకి ఈ టీ గ్లాసులు ఉంచుతాను. చిన్న చిన్నవి ఏమన్నా ప్రసాదాలు, పానకాలు అలాంటివి ఏమైనా చేసుకున్న దేవుడి కాడ పెట్టుకోవడానికి అలాగా యూజ్ అవుతుందని చెప్పి ఈ టీ గ్లాసులు మట్టికి గమ్ముని ఎవరైనా మంచి చిన్నపిల్లలు లాంటి వాళ్ళు వచ్చి మంచి అడిగినా అలాంటి వాటికి ఉపయోగపడుతుందని చెప్పి ఈ టీ గ్లాసులు అయితే ఇక్కడ పెట్టుకుంటాను. అవి కూడా ఒక అర డజనే ఉంటాయి. ఇది మా తనుష్ గడి కప్పు అనమాట, అటు పాలు తాగేది. ఇంక ఈ స్నాక్స్ ప్లేట్స్ ఇవి అంతే, ఇవి ఇవి ఒక డజన్ పెట్టుకున్నాను లేండి, ప్రస్తుతానికి ఇక్కడ పెట్టాను. మిగిలిన కింద సామాన్లో సర్దుకుంటాను నేను. ఇక్కడ ఇవి స్నాక్స్ ఎందుకంటే కొంచెం ఎక్కువ ఉంచాను లేండి, ఎందుకంటే గమ్మున ఏ ఫ్రూట్స్ తెచ్చినా ఇందులోనే తినాలి, స్నాక్స్ తెచ్చినా ఇందులోనే తినాలి. ఇంకా ఇంకా అందుకనే ఇంకెందుకు ఎవరైనా వచ్చిన స్నాక్స్ పెట్టడానికి కావాలి కాబట్టి ఇవి ఒక డజన్ ఉంచుకున్నాను ప్లేట్లు. ఇవైతే కవరింగ్ చేసుకునే ప్లేట్లు ఉంటాయి కదా, ఆ చిన్న ప్లేట్స్ అనమాట. ఇవి ఇవైతే ఒక అర డజన్ పెట్టుకున్నానండి. మిగిలిన కప్ కప్ వాటి మీద వేసాను. ఇంకా ఈ ఏమో చిన్న ప్లేట్స్. ఇంకా కంచాలు కంచాలు అయితే కొంచెం ఎక్కువే ఉంచానులేండి. ఇంకా అత్తమామని ఏం తీసి పెడతాము బొత్తిగా, ఇంకా ఇవి కూడా లేకపోతే బాగోదని చెప్పి కంచాలు మట్టికి ఈ మట్టికి ఉంచాను. కంచాలు ఇంకా ఎక్కువ ఉండే కంచంలో కంచం కంచంలో కంచం పెట్టి పెట్టేసేదాన్ని. ఇంకెందుకు బాబా అసలు వేస్ట్ అయిపోతుంది, అలా కాదని చెప్పి కంచాలు మట్టికి ఇవి మట్టుకు ఉంచుకున్నానంటే గమ్ముని ఏ పువ్వులన్నా కోసుకున్నా గమ్ముని ఏటియో మంచినీళ్ళు పెట్టుకుని ఇవ్వడానికి ఉంటా ఉండాలి కదా అని చెప్పి ఇవి పెట్టుకున్నాను. ఇంకా బాక్సులు నేను వాడుకునే బాక్సులు అనమాట. బాక్సులు కూడా చాలా బాక్సులు ఉండేవి ఉన్నవి, అవన్నీ కూడా అలా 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 పెట్టేసేదాన్ని. ఇంకా అలా కాదని చెప్పి వాడుకోవడానికి అవో రెండు ఈ టైపో రెండు తీసుకుని పెట్టుకున్నాను. ఇంకా మిగిలినవి లేవు. క్యాన్ ఒకటి పెట్టుకున్నాను, డబ్బా ఒకటి పెట్టుకున్నాను, అంతే. ఇవి మట్టికి ఇలా పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే సామాన్లన్నీ మనకు ఉన్నాయి కదా అని చెప్పి అందంగా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది అని చెప్పి ఓ సర్దేస్తూ ఉంటారు ఆ కబోర్డులు నిండాని. అలా అస్సలు వద్దండి. సామాన్లు మీకు ఎంతవరకు పెద్ద ఫ్యామిలీ అనుకోండి ఇంకొన్ని ఎక్కువ వేసుకోండి, పోనీ ఒక డజన్ గ్లాసులని అలాగా మీకు ఎంతవరకు సరిపోతే మీకు తెలుస్తుంది కదా, అన్ని గ్లాసులు వేసుకోండి. మిగిలిన అన్ని శుభ్రంగా తోమేసుకుని పక్కన పెట్టుకోండి. అంతగా ఎవరన్నా చుట్టాలు వచ్చినా అంతగా మీకు ఫంక్షన్ ఏదన్నా తగిలినా అప్పుడు తీసుకుని వాడుకునేలా చూసుకోండి. అంతేగాని ఎక్కువ సామాన్లు పెట్టేసుకుంటే అవి సామాన్లు పాడైపోయి త్వరగా తుప్పు పట్టేసి త్వరగా పాత పడిపోవడం తప్ప ఇంక వేరే ఉద్దేశం ఏది ఉండదు. కాబట్టి నేనైతే ఈ టిప్పు నాకు బాగా బాగుందనమాట. ఈ వరకు తెలియక నేను అప్పుడు ఎంత ఇబ్బంది పడేదాన్నో ఇప్పుడు అంత ఫ్రీ అయిపోయాను, నాకు అంత లెక్క కింద ఉంటుంది. అందుకని మీకు కూడా నచ్చితే కనుక ట్రై చేయండి, బాగుంది. ఇంకా డబ్బాలు కూడా అంతే అనమాట. డబ్బాల విషయానికి వస్తే ఇంకోండి, పైన అంతా కూడా కొంచెం పెద్ద డబ్బాలు పెట్టుకుంటాను, కిందంతా ఎక్కువ యూజ్ చేసే ఉప్పు, నెక్స్ట్ ఏమో కారం, మసాలా పౌడర్స్, అలాంటి పోపు దినుసులు అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకుంటాను. చూసారా ఎంత గ్యాప్ ఇచ్చాను డబ్బాకి. మామూలుగా అయితే ఈ డబ్బాలాగే సర్దుకోవాలి, కానీ ఏమవుతుందంటే చూసారా గ్యాస్కి దీనికి గ్యాస్కి ఇక్కడికి ఎంతో గ్యాప్ లేదు కదా, వండినంతా కూడా ఆయిల్ పడిపోతుంది. ఈ లెక్కలో పడిపోయే డబ్బాలన్నీ వారం రోజులకే జిడ్డెక్కిపోతుంది. ఇంకా అలా కాదని చెప్పి ఇలా వెనక్కి గోడకు ఆనుకునేలాగా సర్దేసుకున్నాను మొత్తం. ఇలా గోడకు అనేలా సర్దేసుకుంటాం వల్ల నాకు ఇప్పుడు ఈ జిడ్డు జిడ్డు పడడం చాలా వరకు తగ్గింది. ఇంకోండి ఇంకా ఇంత ఈ పోపు దినుసులు కిందంతా కూడా పెద్ద డబ్బాలు పెట్టుకుంటాను. డబ్బాలు ఖాళీగా ఉన్నాయి అనుకోవద్దు, ఇందులో వెయ్యాలన్నమాట. అంటే కేజీన్నర రెండు కేజీలు తెచ్చినవన్నీ ఇందులో వేస్తాను. అందులో మినప్పప్పు, ఇందులో కందిపప్పు, ఇందులో ఇడ్లీ నూక అనమాట. డబ్బాలు నాకు వేసుకోవాలి, వేస్తాను, తెచ్చారు వేయలేదండి, వేస్తాను. ఈ పై కిందంతా కూడానేమో వడియాలు డబ్బాలు, ఇవేమో మజ్జిమిరపకాయలు వేస్తాను. అందులోనేమో ఇందులోనేమో పిండి వడియాలు ఉన్నాయి కదా, అందులోనేమో ఇవి ఏంటి గుమ్మడి వడియాలు వేస్తాను అనమాట. అమ్మ పట్టింది తీసుకుని వచ్చి ఇందులో ఇందులో వేసుకోవాలి. ఇదేమో అత్తయ్య గారు ఇచ్చిన వడియాలు అనమాట. కింద డబ్బాలన్నీ వడియాలు ఉంటాయి. ఇదేమో వెల్లుల్లిపాయల బాక్సు. వెల్లుల్లిపాయల బాక్స్ ఎప్పుడు ఇలాగా బెజ్జాలు ఉన్న దాంట్లో వెల్లుల్లిపాయలు వేయాలంట. ఇంక ఇది వచ్చేసరికి ఏమో ఇంకోండి ఇలాగా మిక్సీ దగ్గర ఇలా పేపర్ వేసుకోవాలి. ఇలా పేపర్ కానీ వేసుకోలేదంటే వెనకాల గోడంతా ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి మిక్సీ ఏ ప్లేస్లో పెట్టుకున్నా సరే వెనకాల బ్యాక్గ్రౌండ్ గోడకు మట్టుకు మీరు ఖచ్చితంగా అలా ఒక పేపర్ వేసి ఉంచండి. ఇంక గ్రైండరు ఇవన్నీ ఇంకా నేను అప్పుడప్పుడు ఏదన్నా కావాలి తీసుకోవడానికి చిన్న చిన్న బాక్సులు. ఇంకా ఇగో ఇవన్నీ గట్లు స్పూన్లు ఇలా సర్దుకుంటాను అనమాట. ఇంకో సాల్టుని మనకి పసుపు మట్టికి పక్క పక్కన ఉంటే మంచిదంటండి కిచెన్లో. ఇంక నేను అలా పక్క పక్కన పెట్టుకుంటే మనం కూడా ఈ కూర తర్వాత పసుపు తర్వాత వేసేది ఉప్పే కాబట్టి అలా అనుకూలంగా పక్క పక్కన ఉండేలా చేసుకుంటాను అనమాట. ఇదేమో ఆయిల్ ఒకటి మట్టికి ఇక్కడ పెట్టుకుంటాను. చాలామంది ఆయిల్ కూడా పప్పు డబ్బాలతో పాటు సమానంగా పెట్టేస్తారండి. అస్సలు అలా పెట్టొద్దు. మీరు కానీ అలా పెట్టారంటే ఖచ్చితంగా ఆ పప్పు డబ్బాలు కూడా జిడ్డు అయిపోతాయి. నూనె పక్కన ఉన్న డబ్బా అలా ఏ డబ్బా అన్నా అది కూడా జిడ్డు అయిపోతుంది దాంతోపాటు. కాబట్టి ఎప్పుడు నూనె డబ్బా ఇలా గ్యాస్ పక్కన ఉండేలా చూసుకోండి. ఇలా గ్యాస్ పక్కన ఉంటే మీకు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఇంక జిడ్డు అవ్వదు అనమాట. నేను ఈ వరకు తెలియక ఇక్కడ అన్నీ ఉప్పు, పసుపు, పోపు డబ్బాలు అన్నీ ఇలాగ చిన్న ట్రే ఉండేది, ఆ ట్రేలో పెట్టేసుకునేదాన్ని. పెట్టేసుకుంటే చూడండి ఇంకా మూతలు పై మూతలు అన్నీ కూడా నల్లగా అయిపోయి దుమ్ము పట్టేసి మట్టి పట్టేసేది అనమాట. ఏం లేదు మొత్తం మీద ఏంటి తోముతున్న వారం రోజులకి తేడా వచ్చేస్తుందని చూస్తుంటే వంట చేస్తుంటే ఎగిరి దాని మీద పడిపోతున్నాయి అని అర్థమయ్యి ఇంక అప్పటి నుంచి ఇక్కడ ఎడ్డం మానేసి నాకు వీలుగా ఉంటుందని చెప్పి ఇక్కడ రెండు పెట్టుకున్నాను. ఉప్పు, పసుపుని, ఇంకా కారము, మసాలా పొడి అని అందులో ఉంటే తీసుకుని వేసుకుని ఇలా వీలుగా. ఇంక ఇంతే ఆయిల్ డబ్బా తప్ప నాకు ఇంక ఇక్కడ ఏది ఉండదు. మా తను స్కూల్ లేదు కాబట్టి వాటర్ బాటిల్ ఉంది, లేకపోతే అక్కడ వాటర్ బాటిల్ కూడా ఉండదు అనమాట.
ఇంకా ఎప్పుడైనా అంట్లు తోమేసుకుంటే తక్కువ అంట్లు ఉంటే ఇక్కడే బోర్లు ఇచ్చేస్తాను నేనైతే. ఎక్కువ ఉంటే మట్టుకి బయటే పెట్టుకుంటాను. ఇంక ఇంతేనండి, ఇంక అస్సలు బయటికి ఏది కనపడదు. ఇక్కడ వెజిటేబుల్స్ పెట్టుకుంటాను, ఎందుకంటేను నేను ఫ్రిడ్జ్ యూజ్ చేయను, నాకు ఎందుకు ఫ్రిడ్జ్ యూజ్ చేయడం ఇష్టం ఉండదు. ఇంకా మా తనుష్ చిన్నప్పుడు తప్పక పాలు కోసం వాడాను, ఇప్పుడు అది వాడట్లేదు. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ వాడను. ఒక టూ డేస్కి త్రీ డేస్కి వెజిటేబుల్స్ తెస్తారు. కింద ఉల్లిపాయలు, ఆ పక్కన పళ్ళెంలోనేమో వెజిటేబుల్స్ సర్దేసుకుంటాను అంతే. ఇవి కింద బియ్యం డబ్బా పెట్టుకుంటాను. ఇంక ఇంతేనండి. ఇవి ఇక్కడ మంచిలు బింది మంచిలు బింది అక్కడ పెట్టుకుంటాను. ఇంక ఇంతే, ఇలా చిన్నగా ఉంటుంది మా కిచెను. అన్ని కిచెన్లో కిచెన్లో ఉండాల్సిన ఐటమ్స్ కిచెన్లోనే ఉంటాయి, ఇంక బయట ఉండవన్నమాట. ఉన్న చిన్న ఉన్న దాంట్లోనే నీట్గా అందంగా సర్దేసుకోవచ్చు. ఇది మట్టికి కట్టు ఇల్లు కట్టినప్పుడు లేదు, నేను వేయించుకున్నాను. ఏంటంటే ఇలాగా హ్యాండ్ వాషు, మళ్ళీనేమో గ్యాస్ క్లీన్ చేసుకునేది, టైల్స్ క్లీన్ చేసుకునేది నేను ఇది తెప్పించుకుని వేసుకున్నాను. ఇదేమో మామూలుగా నాప్కిన్ అనమాట, హ్యాండ్స్ కడుక్కున్నాక నాప్కిన్ వేసుకోవడానికి ఇదొకటి ఇదొకటి నేను వేయించుకున్నాను. మీరు కూడా సింక్ దగ్గర వేయించుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బయటికి వెళ్ళి కడుక్కోకుండా చేతులు కట్టాలి ఇక్కడే కడిగేసుకోవచ్చు. లేకపోతే మా తనుష్ ఇక్కడ చేయి కడిగేసుకుని ఇక్కడికి వచ్చేసి ఇలా అని ఒడి ఇదంతా చుక్క చుక్కలు అడిపోయేది, నాకు అస్సలు నచ్చేది కాదు అలాగా. ఇంకెప్పుడైతే ఇది వేసుకున్నానో ఇప్పుడు ఆ ప్రాబ్లం చాలా వరకు తగ్గింది నాకు. ఇంకా మిగిలినవన్నీ అక్కడ ఉంచుకుంటాను అనమాట. ఇదనమాట అండి మొత్తానికి టోటల్ లుక్ అయితే. ఇంక మర్చిపోయాను, ఇది చూసారా, ఇది బాగుందా? ఇదైతే నేనే తయారు చేశాను అనమాట. వాటర్ బాటిల్లోని ఉల్లిపాయల సంచి ఉంటుంది కదా బరకం, దాంతో నేనే తయారు చేశాను. ఆ తనుష్ మా తనుష్ది చిన్నప్పుడు ఆడుకునే కుక్క బొమ్మ అనమాట ఇది. అది పెట్టాను అందులో, భలే ఉంటుంది. ఎవరు వచ్చినా సరే ఫస్ట్ ఫస్ట్ అడుగుతారు ఎక్కడ కొన్నారు అది అని చెప్పి అడుగుతారు. ఎక్కడ కొనలేదండి, నేనే తయారు చేశానని చెప్తానమాట. కిచెన్లోకి అదొకటి. ఇంక ఇంతే, ఇలా సింపుల్గా ఉంటుంది. అన్నపూర్ణాదేవిని పెట్టాలండి కిచెన్లో, అన్నపూర్ణాదేవి ఉంటే మంచిదనమాట. కానీ ఈ చిన్న కిచెన్లో ఎక్కడ పెట్టాలా ఆవిడని చూస్తున్నాను. ఎక్కడ దుక్కున ఆవిడకి ఒక మంచి ప్లేస్ అరేంజ్ చేసి పెడతాను. మొత్తం మీద ఎప్పుడు పెట్టాలో కానీ ఎప్పుడు వస్తుందో టైము పెట్టాలి. ఇదండి ఓవరాల్ నా కిచెన్ అనమాట. ఇంకా అస్సలు బయటికి అయ్యి కనపడవు. కబోర్డ్స్ లేకపోయినా సరే ఇల్లుని అందంగా కట్టుకోవచ్చండి. ఎందుకంటేను ఇప్పుడు ఏమో ఏమిటంటే కబోర్డ్స్ కడతానని చెప్పి ఈయన నాకు అంటున్నారు, ఎందుకు కబోర్డ్స్ కడదాము, కబోర్డ్స్ కట్టించినా అని చెప్పని అంటున్నారు. కానీ నాకైతే ఇంటికి పెట్టుబడి పెట్టడం అస్సలే ఇష్టం ఉండదండి. ఏమో తెలియదు కానీ నాకు ఇంటికి పెట్టుబడి ఇష్టం ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎంత ఎక్కువ పెట్టుబడి పెట్టి ఇంటిని అలంకరించినా సరే మన ఇంటి అందం అంతా కూడా మనం సర్దుకునే దాంట్లోనే ఉంటుందండి. కబోర్డ్లో పెట్టేసి ఇంట్లో సామాన్లన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయనుకోండి, కబోర్డు కట్టిన అందమే ఉండదు. అలాగని అంత బడ్జెట్ పెట్టిన అందమే, ఆ బడ్జెట్ పెట్టిన యొక్క విలువే కనిపిస్తుంది అనమాట. అదే మనకి ఏమీ లేకపోయినా సింపుల్గా ఉన్న దాంట్లోనే ఉన్న సామాన్ని నీట్ అండ్ క్లీన్గా సర్దుకున్నామనుకోండి, ఆ అందమే వేరు వేరేగా ఉంటుంది. అందుకే ఇంటికి బడ్జెట్ అస్సలు పెట్టను. ఏదో మనకి బయట చూడడానికి అందంగా ఉంటే సరిపోతుంది. అంతేగాని మరీ ఎక్కువ అందం వచ్చేయాలని చెప్పి అనవసరంగా బయట డబ్బులు తెచ్చి మరీ అనవసరంగా ఇంటికి పెట్టి పెట్ట పెట్టడం అంటే నాకైతే అసలు ఇష్టం ఉండదు. ఏదో ఉండడానికి <clears throat> ఇల్లు ఉందా, నీట్గా ఉందా అన్నది అంతే అనమాట. ఇంట్లో అందం వచ్చేస్తుంది, చూడడానికి ఎంతో బాగుంటుంది అని చెప్పి ఇంటికి కబోర్డ్స్, సీలింగ్స్ ఇవన్నీ వేసేస్తే కనుక ఇంటికి అందం వచ్చేదండి. ఇల్లు సర్దుకునే దాన్ని బట్టి అందం అంతా ఉంటుంది. అంతేనండి ఈ వీడియోలో కబుర్లు అయితే. సర్లే మరి ఎలా ఉంది మా చిన్ని కిచెను? నేనైతే ఇలా సర్దుకున్నాను. ఇందులో నేను చెప్పినట్లు ఏమన్నా మీకు ఏమన్నా టిప్స్ ఏమైనా యూజ్ అయితే యూజ్ చేయండి. ఓకే మరి ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.